Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో పచ్చి రొయ్యలు పొడుగు చిక్కుడుకాయలు కలిపిన కూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కలిపి చేసిన కూర. దీనికోసం మనం ఒక హాఫ్ కేజీ పొడుగు చిక్కుడుకాయలు తీసుకోవాలి. వీటిని బర్బటీలు అంటారు, అలాగే బొబ్బరి చిక్కుడుకాయలు అంటారు, లాంగ్ బీన్స్ అంటారు, చాలా పేర్లు ఉన్నాయండి దీనికి. ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి కడిగి. అలాగే పచ్చి రొయ్యలు ఒక కప్పు తీసుకోవాలి, టమాటా ముక్కలు ఒక కప్పు, కట్ చేసిన ఉల్లిపాయలు ఒక కప్పు తీసి రెడీ చేసి పెట్టుకోవాలి. దీనికి కడాయి వేడి చేసుకొని అందులో ఆయిల్ ఒక 3 to 4 tablespoons వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి ఇందులో. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి బాగా కలుపుతూ కాసేపు వేపుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిలో కొంచెం వేగిన తర్వాత వీటిలో ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి నీట్గా కడిగి ఉంచుకున్న పొడుగు చిక్కుడుకాయ ముక్కలు కూడా ఇందులో ఇప్పుడు వేసుకోవాలి. మీరు కావాలంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ప్రాన్స్ అన్నా లేదంటే ఇట్లా చిక్కుడుకాయ ముక్కలన్నా సరే మీ ఇష్టమే. నేనైతే ఒక హాఫ్ కేజీకి ఒక 1 కప్, ఒక 250 గ్రామ్స్ ప్రాన్స్ వేసుకుంటున్నాను. ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి వేపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి ఉంచుకున్నాం కదండి, క్లీన్ చేసి ప్రాన్స్ ఇందులో వేసుకోవాలి. ఇవి బాగా కలపాలి.
ఇలా ప్రాన్స్ చిక్కుడుకాయలు, పొడుగు చిక్కుడుకాయల కాంబినేషను చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం బీరకాయ, ఆనపకాయ అట్లా కలుపుకుంటాం ప్రాన్స్లో. ఇది కొంచెం వేరేగా ఉంటుంది. చిక్కుడుకాయలో కలిపితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. తర్వాత మనం ఇందులో ఉప్పు 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం కూడా 1 నుంచి 1.5 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి ఇందులో. వాటితో పాటు గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. నేను ఎప్పుడు తయారు చేసింది వేస్తాను, ఈసారి అయిపోయింది అందుకే వేయలేదు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఆ వీడియో క్లిప్పు మిస్ అయిందండి, అందుకే నేను అవి చూపిస్తున్నాను. ఇట్లా ఇవన్నీ వేసిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా కలిపి మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. కొంచెం వాటర్ కావాలంటే, అంటే కొంచెం ముదురుగా ఉన్నాయి చిక్కుడుకాయలు అంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే అవసరమే లేదు, చాలా కొద్దిగా వేసుకోవాలి వాటరు. ఇట్లా వేసుకున్న తర్వాత బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత తీసి చూస్తే ఇగోండి బాగా ఉడికిపోయాయి కూడాను, దగ్గరకు వచ్చేసాయి. వాటర్ మనం వేసిన కొంచెం వాటర్ కూడా ఇంకిపోయి కర్రీ ఇట్లా ఇట్లా ఉండాలి, డ్రైగా కొంచెం కొంచెం వెట్గా కొంచెం డ్రైగా ఇట్లా ఉండాలి. అప్పుడు చాలా బాగుంటుంది. ముక్క ఉడికింది లేదో చూసుకొని ఇట్లా కొత్తిమీర వేసేసుకుంటే లాస్ట్లో వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇంకా చిక్కుడుకాయలు ఫ్రెష్గా ఉంటే కనుక చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఎందుకంటే ప్రాన్స్ కూడా త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి. ఈ కర్రీ అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. అసలు టేస్ట్ వేరే డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకుందాం కర్రీని. Tasty tasty barbati prawns curry ready అయిపోయింది. Thank you for watching. Please do like, share and subscribe my channel.